தாயே கொடுவாள் காளி கடுந்தவ சூலி, ஆறு பொண்ணு குறைகளை அடுக்கி சொன்னனே அம்மா, அன்பு அடம் பிடிக்கிறியாம்மா? நான் சொன்ன குறைகளுக்கு நீ புடிச்ச சூலம் போதும் அம்மா. இந்த புதுமை பொண்ணுக்கு இவ கண்ட புதிய கனவுக்கு அசுரனா நின்ன இவ அப்பன் குணத்தை அரக்கன் அழிச்ச ஆயிரம் கண்ணுடையா அரக்கன் திறந்து அழிக்க மாட்டாயா?
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. మాతా ప్రత్యంగిరీదేవి అనుగ్రత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇరవై తొమ్మిదవ తారీఖు అమావాస్య, మనకు కూడా పన్నెండో నెల అమావాస్య. గత ఉగాది నుండి ఈ ఉగాది వరకు పన్నెండు నెలలు అమావాస్య పూజాది కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటున్నాము. గత సంవత్సరము ఉగాది నాడు నా సంకల్పము ప్రత్యంగిరీదేవి మాత అమ్మవారి యొక్క పన్నెండు వందల ఇరవై నాలుగు విధములతో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క పూజని, పంతొమ్మిది వందల పదహారు హోమాలని ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క హోమాన్ని నిర్వహించాలనేటటువంటి నా సంకల్పము. అటువంటి సంకల్ప విధానములో మన కృత్య ప్రత్యంగిరాదేవి తంత్ర విధానములో ఇది పన్నెండో హోమము, పన్నెండో అమావాస్య. ఈ పన్నెండో పూజ ఏంటి అనంటే లలితాదేవితో ఆరాధన చేసేటటువంటి విధానం. లలితాదేవితో అనుసంధానముగా కృత్య ప్రత్యంగిరాదేవి ఆరాధన హోమ విధానాలు ఎందుకోసము అని అంటే ఆరోగ్యము గురించి. ఆరోగ్యం ఎవరికి అనంటే అందరికీ కాదు, ఒక స్త్రీమూర్తికి. ఆ స్త్రీమూర్తి కూడా వివాహం కానటువంటి స్త్రీలు కాదు, వివాహం అయినాక ఉన్నటువంటి స్త్రీలు కాదు, వివాహమయ్యి పుత్ర సంతాన యోగము కలిగి జన్మనిచ్చినటువంటి తల్లికి. చాలా చోట్ల పిల్లల్ని కన్న తర్వాత ఆ తల్లులు అనారోగ్యాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. ఆరోగ్య సమస్య ఉంటూ ఉంటుంది. వారి వారి విధముల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. కానీ ఆరోగ్యం అనేటటువంటిది కుదిటిన పడకుండా ఉంటుంది. దాన్ని పూర్వజన్మ కర్మఫలము అని చెప్పవచ్చు.
ఆ కర్మఫలాన్ని తొలగించేటటువంటి ఏదైనా విధానం ఉంది అని అంటే లలితాదేవి ఆరాధనలో ప్రత్యంగిరి కృత్య తంత్ర విధానములో పంచదశి అనేటటువంటి పూజా విధానముతో విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని పొందొచ్చు. అది కూడా ఒక్కసారి కాదు, పద్నాలుగు నెలల పాటు వారు నిర్వహించుకునేటటువంటి విధానము ఉంటుంది. ఒక్కసారి హోమంలో పాల్గొని ఆ తర్వాత పద్నాలుగు నెలలు మేమిచ్చినటువంటి పంచద్రవ్యములు పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పూలు, ఈ ద్రవ్యాలని మేము ఇస్తాము. ఆ ద్రవ్యాలు తీసుకొని వెళ్ళి ప్రతి అమావాస్య రోజు చీకటి పడ్డాక దీపారాధన చేసి ఆ ద్రవ్యములు ఐదు ద్రవ్యములు లలితాదేవి మాత చిత్రపటం దగ్గర వేసి అమ్మవారికి నమస్కరించుకొని తెల్లారి ఆ ద్రవ్యములన్నీ కూడా ఒక కప్పులో ఎత్తుకొని మేమిచ్చినటువంటి గంగాజలము ఆ జలాల్లో కలుపుకొని తిలకధారణ ధరించాలి. నుదిటిన కుంకుమగా ధరించాలి. అలా పద్నాలుగు నెలల పాటు ఈ ద్రవ్యాలని వాడుకుంటే విశేషమైనటువంటి ఆరోగ్య యోగము కలుగుతుంది. హోమం అయిపోయిన తెల్లారి నుండి నుదిటిన మీరు తిలకధారణ ధరించవచ్చు. హోమం అయిపోయిన తెల్లారి నుండి ధరించి మరలా వచ్చే నెల వరకు దాన్ని కంటిన్యూ చేసి మళ్ళీ వచ్చే నెల ఆ ద్రవ్యాలన్నీ వేయాలి. వచ్చే నెలకి పుష్పాలని సూర్యకాంతిలో పెట్టాలి. అక్షింతలు సూర్యకాంతిలో పెట్టి బాగా ఎండిన తర్వాత పౌడర్ లాగా చేసి ఈ ఐదు ద్రవ్యాలను ఒక ద్రవ్యముగా కలిపి తల్లి చిత్రపటం దగ్గర వేయాలి. పదకొండు సార్లు విశేషమైనటువంటి కృత్యా ప్రత్యంగిర లలితాదేవి మాత అనుసంధానమైనటువంటి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ఇస్తాం. పదకొండు సార్లు చదివి చిత్రపటం దగ్గర వేసి నమస్కరించుకోవాలి. నమస్కరించుకొని మరలా తెల్లారిన తర్వాత పాడ్యమి తిథి నుండి ఆ కుంకుమ, ఆ ద్రవ్యము ఏదైతే ఉందో అది తీసుకొని మరలా దాంట్లో గంగాజలాన్ని కలిపి తిలకధారణ చేయాలి. ఇలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే విశేషమైనటువంటి ఆరోగ్యము కలుగుతుంది. ఇది ఒక విధానమైనటువంటి విధానం. ఇంకొక విధానం ఏంటంటే హోమంలో పాల్గొనకపోయినా, పూజాది కార్యక్రమాలు కాకపోయినా లలితాదేవి మాత చిత్రపటాన్ని పెట్టుకొని మీరే స్వయంగా లలితాదేవి సహస్రనామాన్ని చదివి ఈ ఐదు ద్రవ్యాలని అమ్మవారి దగ్గర సమర్పించి పది దీపాలను వెలిగించి ఆ పది దీపకాంతులలో లలితాదేవి సౌందర్య ముఖ సౌందర్య స్వరూపాన్ని చూసి అమ్మకు నమస్కరించుకొని ఆ ద్రవ్యాలను తీసుకొని తెల్లారి పాడ్యమి తిథి రోజున చక్కగా కలుపుకొని నుదిటిన తిలకధారణగా ధరించవచ్చు. ఈ పంచద్రవ్యాలు స్త్రీమూర్తులకు విశేషముగా శిరస్సు భాగాన్నే ఉంటాయి. నుదిటిన కుంకుమ, ముఖమున పసుపు, మెడ కింద గంధము, మరలా జడలో పుష్పము, తలపై అక్షింతలు, మంచి విశేషమైనటువంటి అనుగ్రతని ప్రసాదించే యోగము అని మా తంత్ర విధానములో కృత్యాదేవత విధానములో తెలియచేయబడినటువంటిది. ఇది పద్నాలుగు నెలల పాటు మీరు నిర్వహించుకోవచ్చు. ఇందులో విశేషంగా ఆ పంచద్రవ్యాలని ఎలా వాడాలి అని అంటే, లలితాదేవి మాత యొక్క సహస్రనామాల్లో ఒక్కొక్క ద్రవ్యం ఎన్ని నామాలకు వస్తుందో లెక్కించుకొని అన్నిసార్లు తల్లికి సమర్పించి ఆ తర్వాత అది తీసుకొని తిలకంగా ధరించితే విశేషమైనటువంటి లలితాదేవి అనుగ్రత కలుగుతుంది. మా విధానములో మా దగ్గరికి ఎవరైనా వచ్చి, గురువుగారు మా భార్య బాబుని కానీ పాపని కానీ కన్నాక ఇలా అనారోగ్య స్థితికి గురైపోయింది, చాలా చోట్ల చూపించాను, ఎన్నో విధములైనటువంటి ట్రీట్మెంట్ చేయించాను, ఎటువంటి విధానమైనటువంటి అనుగ్రత లేదు అని చెప్పి తెలియచేసినప్పుడు కృత్యా ప్రత్యంగిర తంత్ర విధానంలో పన్నెండు వందల ఇరవై నాలుగు పూజా విధానాల్లో పన్నెండో పూజ అయినటువంటి లలితా పంచదశి పూజా విధానాన్ని ఆరాధించడం జరుగుతుంది, హోమం చేయడం జరుగుతుంది. పద్నాలుగు నెలల పాటు దీపాన్ని వెలిగించేటటువంటి అమావాస్య విధానముతో కొనసాగేటటువంటి విధానం ఉంటుంది. పూజా విధానం అయిపోయిన తెల్లారి నుండి మరలా వచ్చే అమావాస్య లోపల ఆరోగ్యములో విశేషమైనటువంటి యోగాన్ని పొందుతుంది ఆ తల్లి. అటువంటి విధానమైనటువంటి పూజా విధానాలు మన కృత్య ప్రత్యంగిరాదేవి తంత్ర విధానంలో ఉన్నాయి. ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. తల్లిని ఆరాధించేటటువంటి విధానము తెలిసుండాలి, విశేషమైనటువంటి అనుగ్రతని ప్రసాదిస్తుంది. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అని అంటే, ప్రత్యంగిరీదేవి మాత లలితాదేవి రథానికి వెనక విశేషమైన శక్తివంతమైనటువంటి దేవత. రథానికి ముందు రథచక్రధారిణి అయినటువంటి వారాహీదేవి మాత. ఇరు దేవతలని మూలాధారమైనటువంటి దేవత లలితాదేవి మాత. అటువంటి దేవతని మనం ఆరాధిస్తున్నాం అన్నప్పుడు మన తల్లి ప్రత్యంగిరాదేవి వారాహిదేవి మాత ఎంత విశేషంగా ఆనందిస్తారనేటటువంటి విషయాన్ని మీరు ఆలోచించాలి. లలితా వారాహిదేవి విశేషమైనటువంటి అనుగ్రతని ప్రసాదించే విధానం ఒకటి, లలితా ప్రత్యంగిరీదేవి అనుగ్రహించేటటువంటి విధానం ఒకటి.
ఈ దేవత యొక్క ఆరాధన మరల సామూహికంగా చేసేటటువంటి విధానం ఏదైనా ఉంది అని అంటే, నేను పన్నెండు వందల ఇరవై నాలుగు ప్రత్యంగిరీదేవి ఆరాధనలు అయిపోయినాకనే మరలా తిరిగి నేను సామూహికంగా ఈ లలితా పంచదశి కృత్య ప్రత్యంగిరాదేవి తంత్ర విధానమైనటువంటి హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మధ్యలో ఎవరైనా వచ్చినప్పుడు వారికి ఉన్నటువంటి విధానముగా ఈ పూజా విధానాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇదంతా విశేషమైనటువంటి పద్ధతిగా కొనసాగుతూ ఉంటుంది.